Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో జగన్నాథం, రంగనాథం అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రంగనాథానికి అనుమానం ఎక్కువ. ఏం విన్నా ఏం చూసినా అన్నిటినీ అనుమానిస్తూ ఉండేవాడు. అలాగే జగన్నాథానికి తొందరపాటుతనం ఎక్కువ. ఆ తొందరపాటుతోనే తొందర తొందరగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండేవాడు. వీళ్ళిద్దరూ తమకున్న అనుమానం, తొందరపాటుతనంతో ఊళ్ళో ఎప్పుడూ ఏదో ఒక గందరగోళం చేస్తూనే ఉండేవారు. అందుకే ఊరివారందరూ వారిని తొందర, అనుమానం అని పిలుస్తూ ఉండేవారు. ఇక జగన్నాథం, రంగనాథం కూడా ఆ పేర్లకు అలవాటు పడిపోయారు. ఒకరోజు ఇద్దరు స్నేహితులు పొలం వెళ్ళి వస్తూ ఊరి బయట చెరువు వద్ద సుబ్బయ్యని చూసి, ఎరా తొందరా, ఒక్కసారి అటు చూడు, సుబ్బయ్య ఆత్మహత్య చేసుకుందామని చూస్తున్నాడనుకుంటా అని అనుమానంగా అటువైపు చూడసాగాడు అనుమానం. అవును రోయ్, సుబ్బయ్యకి వ్యవసాయంలో నష్టం వచ్చింది, అప్పుల పాలైపోయాడు, అందుకే చనిపోవాలనుకుంటున్నాడు అనుకుంటా, నేను ఇప్పుడే వెళ్ళి కాపాడతాను అని అనుకుంటూ ఇక వెనుక ముందు ఆలోచించకుండా పరుగు పరుగునా వెళ్ళి సుబ్బయ్యని పట్టుకోబోయాడు. తీరా అది పట్టు తప్పి ఇద్దరూ కలిసి చెరువులో పడిపోయారు. అసలు విషయం ఏమిటంటే తొందరకు ఈత రాదు, సుబ్బయ్యకి ఈత వచ్చు. ఈతరాక మునిగిపోతున్న తొందరని సుబ్బయ్యే ఒడ్డుకు తీసుకువచ్చి కాపాడాడు. ఏంటి సుబ్బయ్య, చనిపోదామనుకుంటున్నావా? అప్పుల పాలైనంత మాత్రాన ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటారా? ఈరోజు వ్యవసాయంలో నష్టం వస్తే ప్రతి సంవత్సరము నష్టం వస్తుందా? ఏదో ఒకరోజు నువ్వు కూడా డబ్బు సంపాదిస్తావు, దానికోసం ఎవరైనా ప్రాణాలను తీసుకుంటారా? ప్రాణం పోతే మరలా తిరిగొస్తుందా అంటూ నీతి వాక్యాలు చెప్పసాగాడు తొందర. ఒరే ఒరే తొందర ఆగాగు, ఎవరు ఆత్మహత్య చేసుకోబోయారా? నేనేదో ఊరికే నుంచుని అలా చూస్తున్నాను. అయినా ఈతొచ్చినోడు ఎవరైనా చెరువులో దూకి మరీ ఆత్మహత్య చేసుకుంటారా? నాకు ఈతొచ్చురా. అయినా ఒకరిని కాపాడాలని వచ్చే ముందు ఆలోచించలేదా నీకు ఈతొచ్చా రాదా అని? నీకు ఈత రాకుండానే నన్ను కాపాడాలని చూశావా అని తొందరని అనుమానాన్ని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సుబ్బయ్య.
ఇలా వారి అనుమానం తొందరపాటుతనంతో ఊళ్ళో ఏదో ఒక గందరగోళం చేస్తూనే ఉండేవారు రంగనాథం, జగన్నాథం. ఇదిలా ఉండగా ఆ రాజ్యంలోకి దొంగల ముఠా ప్రవేశించి దొంగతనాలు చేస్తూ అడ్డొచ్చిన వారిని చంపుకుంటూ పోతున్నారు. ఆ దొంగల ముఠాని పట్టుకోవటం కోసం రాజుగారు రాజ్యంలో ఒక దండోరా వేయించారు. రాజ్యంలోకి దొంగల ముఠా ప్రవేశించిందహో, ఎవరైతే ఆ దొంగల ముఠాని పట్టుకోవటంలో సాయం చేస్తారో వారికి రాజుగారు విలువైన బహుమతులను ఇచ్చి సత్కరిస్తారహో. అందుకే ప్రజలందరూ అప్రమత్తులై ఆ దొంగల ముఠాని పట్టుకోవటంలో తమ వంతు సాయం చేయాల్సిందిగా కోరుతూ రాజుగారు దండోరా వేయించారహో అంటూ దండోరా వచ్చింది. ఇదిలా ఉండగా ఒకరోజు అనుమానం తొందర పొలానికి కావలసిన ఎరువులను కొనడం కోసం నగరానికి వెళ్ళారు. అయితే అక్కడ పని అయ్యేసరికి చీకటి పడిపోయింది. ఇక అనుమానం తొందర గబగబా నడుస్తూ ఊరు బయలుదేరారు. అనుమానం, రాజ్యంలోకి దొంగల ముఠా వచ్చిందిగా, దాన్ని పట్టుకోవటం కోసమే ఈ భటులు రాత్రిపూట నగరంలో తిరుగుతున్నట్టున్నారు అని భటులను చూసి అన్నాడు తొందర. ఆ దొంగల్ని పట్టుకోవటం కోసమే వాళ్ళు తిరుగుతుంది అని వాళ్ళని చూస్తూ దాని గురించే మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళసాగారు. అలా కొంత దూరం వచ్చిన తరువాత ఒక ఇంటి ముందుకి వచ్చేసరికి ఆ ఇంట్లో నుంచి ఏవో మాటలు రహస్యంగా వినిపించసాగాయి. ఇక అంతే, అనుమానానికి అనుమానం వేసి అక్కడే ఆగిపోయాడు. ఏంట్రా అనుమానం, ఇక్కడ ఆగిపోయావేంటి అని అడిగాడు తొందర. ఉండు, ఇంట్లో నుంచి ఏవో మాటలు వినిపిస్తున్నాయి, ఆగు అని అనుమానంగా ఆ మాటలు వినసాగాడు అనుమానం. భయపడకు, భయపడుతూ ఉంటే ఎన్నాళ్ళైనా ఈ పని చెయ్యలేవు. భయపడకుండా చేశావంటే నువ్వు కూడా డబ్బు సంపాదించొచ్చు. ఇక అప్పుడు మనకి డబ్బే డబ్బు. అందుకే నా మాట విని ముందు ప్రయత్నమైతే చెయ్యి. ముందుగా చేతుల భాగం కత్తిరించు, ఆ తరువాత మెడ దగ్గరకు వెళ్ళు అని మాటలు వినిపించాయి. అంతే, అనుమానం తొందరని పక్కకు తీసుకువెళ్ళి, నాకు అనుమానంగా ఉందిరా, ఆ ఇంట్లోకి దొంగల ముఠా ప్రవేశించినట్లుంది, ఆ దొంగలే ఆ ఇంటి వారిని చంపేస్తున్నట్టున్నారు అని తన అనుమానాన్ని బయట పెట్టాడు అనుమానం. ఇక తొందర అది నిజమే అనుకుని, అవును అనుమానం, నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే నిజమనిపిస్తుంది, నేను ఇప్పుడే వెళ్ళి భటులను పిలుచుకుని వస్తానే అని పరుగు పరుగునా వెళ్ళి ఆ భటులను తీసుకుని వచ్చాడు తొందర.
భటులు మెల్లగా ఆ ఇంట్లోకి ప్రవేశించారు. తీరా చూస్తే ఆ ఇంట్లో ఎక్కడా దొంగల ముఠా కనిపించలేదు. మీకేం జరగలేదుగా, మీరందరూ బాగానే ఉన్నారుగా, ఏరి ఆ దొంగలు ఎటు వెళ్ళిపోయారు అని ఆ ఇంటి వారిని అడిగారు భటులు. దొంగలేంటి, దొంగలెవరూ రాలేదే మా ఇంటికి అని చెప్పాడు ఆ ఇంటి యజమాని. రాలేదా? మీరేదో భయపడుతున్నట్టున్నారు. భయమేమీ వద్దు, నిజం చెప్పండి, మేం వాళ్ళని పట్టుకుని మీ డబ్బు మీకు ఇప్పించేస్తాం అన్నారు భటులు. నిజంగా చెప్తున్నాను, మా ఇంటికి ఎవరు దొంగలు రాలేదు అని ఆ ఇంటి యజమాని చెప్పాడు. ఏ, నువ్వేమో ఈ ఇంట్లో దొంగల్ని చూశానని చెప్పావు, తీరా చూస్తే ఇక్కడ ఎవరూ లేరు. అసలు నువ్వు దొంగల్ని చూశావా లేదా అని కాస్త కోపంగా అడిగారు భటులు. నిజంగా అండి, మేం చూడలేదు గాని మాటలైతే విన్నాం అని వారు విన్నది చెప్పారు అనుమానం తొందర. వాళ్ళు చెప్పింది విన్న తరువాత, అదా, నేను బట్టలు కుడతానండి. అయితే నా భార్యకి బట్టలు కుట్టటం రాదు. తనకి బట్టలు ఎలా కుట్టాలి, ఎలా కత్తిరించాలి అవి రోజు నేర్పుతూ ఉంటాను. అదే చెప్పాను. కావాలంటే చూడండి, నా ఇంటి బయట కూడా ఇక్కడ బట్టలు కుట్టబడును అని పలక రాసి ఉంటుంది. ఇదిగో చూడండి, బట్టలు కూడా కత్తిరిస్తూ ఇక్కడే కూర్చున్నాం అని అక్కడ ఉన్న బట్టలను చూపించాడు ఆ ఇంటి యజమాని. దాంతో నిజంగానే అతడు దర్జీ అని ఒక నిర్ధారణకు వచ్చి, మాకు తప్పుడు సమాచారం ఇచ్చినందుకు మీ ఇద్దరినీ తీసుకువెళ్ళి మా న్యాయాధికారి గారికి అప్పచెప్తాం. ఆయనే మీకు కఠిన కారాగార శిక్ష విధిస్తారు, పదండి అని అనుమానాన్ని తొందరని బంధించి తీసుకువెళ్ళబోయారు భటులు. అయ్యా, తప్పైపోయిందయ్యా, ఇంకెప్పుడు ఇలాంటి తొందరపాటు నిర్ణయాలతో తప్పుడు సమాచారం ఇవ్వము, మమ్మల్ని క్షమించండి అని వాళ్ళ కాళ్ల మీద పడి బ్రతిమలాడసాగారు అనుమానం తొందర. ఇది మీ మొదటి తప్పుగా భావించి మిమ్మల్ని వదిలేస్తున్నాం, ఇంకెప్పుడు ఇలాంటి సమాచారం ఇవ్వకండి అని మందలించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు భటులు. ఇక అనుమానం తొందర బ్రతుకు జీవుడా అని అనుకుంటూ ఊరు బయలుదేరారు అక్కడి నుంచి. ఆ దెబ్బతో ఆ రోజు నుంచి అనుమానం అనుమానించటం, తొందర తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మానేశారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.